హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు పెళ్ళిళ్ళకి సారి చూడండి ఎలా ఉంటుందో. మిఠాయిలు, కాజాలు, సంపంగి పూలు, మినపసున్నుండలు, చిలకలు, అరిసెలు. చూడండి, ఉల్లిపాయలు, కందిపప్పు, పచ్చిశనగపప్పు, కొబ్బరిపప్పు, కారం, పోపులు, జీలకర్ర. పింక్ కలర్లో ఉన్నాయి చూడండి, వాటిని పొంగులు అంటారు. పంచదార పాకంతో చేస్తారనమాట. ముందు చూపించాను కదా చిలకలు అవును. చూడండి ఉల్లిపాయలు, చింతపండు కూడా ఉంది డబ్బాలో. కాదు మామ, ఈ పెళ్లిపేటలు, పెళ్లిపేటలు అయ్యి. ఇది మా సైడ్ బెల్లం దమ్మ. చూడండి ఎంత ఉందో. ఇది బెల్లం అన్నమాట, స్వచ్ఛమైన బెల్లం. ఇందులో కలర్లు ఏం కలపరు. పంచదార చిలక చూడండి ఎంత బాగుందో. చూసారా, ఈ బంగాళమ్మ నిండా మిఠాయి ఉండలే ఉన్నాయి. అయ్యే లడ్డూలు. ఇదో బెల్లం దిమ్మ చూడండి, ఈ మొత్తం సామానే, ఏ వదలరు, అన్నీ పెడతారనమాట. చూడండి, ఇది పసుపు కుంకుమ కావిడనమాట.
చూడండి, మాకు ఆడపిల్లలకి పెళ్ళి అయ్యేటప్పుడు ఇలా పసుపు కుంకుమ కావిడి చేసి పెడతారు.
చీరలు భలే ఉన్నాయా? చీరలు బాగున్నాయి. భలే తీసినారు చీరలు అసలు. బాగున్నాయి చీరలు.
ఇదిగోండి ఈ సామాన్లు ఎందుకు పనిచేయలేని సామాన్లు అనమాట. ఈ ఇత్తడి సామాన్లు అన్నీ చూడండి, ఈ పనికిరావు, పైనే ఉంటాయి. ధాన్యం, ఇది నువ్వులు కడుక్కుని జల్లెడు అనమాట.
ఫోటోలు తీనాను చూడు.
మైసూర్ పాక్, అరటిపొలిగలు రెండు, బీరువా, రెండు పిల్లోస్, ఒక ఫ్రిడ్జ్, డ్రెస్సింగ్ టేబుల్, టీవీ, మొత్తం పప్పుల సామానం చూడండి. అందులో జంతికలు ఉన్నాయి, రెండు తట్టలతో ఉన్నాయి. డబుల్ కట్ మంచం చూడండి, ట్రాక్టర్కి సరిపోయింది. దాని మీదకి పరుపు, రెండు పిల్లోస్. మొత్తం పెళ్లి సార్ అయితే ఇలా ఉంది, జనం ఇలా ఉన్నారనమాట. మీ ఊర్లో పెళ్ళిళ్ళు ఇలా జరుపుతారా, ఇంకెలా జరుపుతారా? మా ఊర్లో అయితే ఇలా చేస్తారు. ఆడపిల్ల పెళ్ళి అంటే మాకున్న ఒక గుండె అరికాల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సార్ ఇంత సారి పెడితేనే కానీ ఒక ఆడపిల్లని ఇంకో ఇంటికి మార్చలేం. ఇంటి పేరు మార్చుకోవాలంటే ఇంత పెట్టుబడి పెట్టాలన్నమాట. దానికి తోడు లక్షల్లో కట్నం, అదే లక్షల్లో ఒకటి రెండు మూడు లక్షల దాకా బైకు. ఇది ఫ్రెండ్స్ మా ఊరి పెళ్లి సందడి. మీ ఊర్లో అయితే పెళ్ళిళ్ళు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. బాయ్.